దేవరుప్పుల మండలం పెద్దమాడూరు గ్రామంలో కంఠమహేశ్వర స్వామి ఆలయంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు బబ్బూరి శ్రీకాంత్ గౌడ్ దంపతుల ఆధ్వర్యంలో పోతురాజుల విగ్రహ ప్రతిష్టాపన హోమం మహా అన్నదాన కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. ఆలయాన్ని పచ్చటి తోరణాలు, పుష్పాలతో శోభయమానంగా అలంకరించారు. ఈ సందర్భంగా గోపా జనగామ జిల్లా అధ్యక్షులు మేకపోతుల ఆంజనేయులు గౌడ్ మీడియాతో మాట్లాడారు. జనగామ జిల్లా గౌడ
భవంతు ఆయుష్మతే స్వస్తి ఏవం త్రిః. ఓం స్వస్తి భవంతో ద్రవంతో ఓం స్వస్తి అధ్యావస్తమం సర్వే.
యత్ర జగన్యం పశ్యేదో తావద్ కుర్వీత కార్య స్యాద్ పుణ్యాహేవ కృతే.
తాని వా ఏతాని యమనక్షత్రాణి యాన్యేవ దేవ నక్షత్రాణి తేషు కుర్వీత యత్కార్యం స్యాత్. ఓం పుణ్యాహం భవంతో.
కంఠమహేశ్వర స్వామి దేవాలయంలో పోతరాజుల విగ్రహ ప్రతిష్టాపనకి పూనుకున్నటువంటి మా బబ్బూరు శ్రీకాంత్ గౌడ్ తమ్ముడు ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయడం వల్ల మా అందరినీ కూడా దాదాపు జనగామ జిల్లాలో ఉన్న గౌడ బంధువులందరినీ కూడా ఇక్కడ కలుసుకోవడానికి, అందరినీ పిలిపించి కలుసుకోవడానికి కల్పించినటువంటి తమ్ముడికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ రోజు పెద్దమడూరు గ్రామంలో దాదాపు ఈ గుడికి నాకు తెలిసి కూడా ఈ మూడు గుళ్ళే ఉండే, ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు గాని, దీనికి ఈ పాపన్న విగ్రహము, అసలు పాపన్న అంటే ఆ పాపన్న చరిత్రను కూడా ఈ పెద్దమడూరు గ్రామానికి తెలియజేసినటువంటి శ్రీకాంత్ గౌడ్ దాదాపు 50 నుండి 70 లక్షల వరకు ఇక్కడ ఈ గౌడ జాతి అభ్యున్నతి కోసం, గౌడుల అభ్యున్నతి కోసం, గౌడుగా ఒక కుటుంబంలో, పేద కుటుంబంలో పుట్టి ఒక స్థాయిలో ఉండి ఏమైనా మనం చేయొచ్చు, కన్న ఊరికి, కన్న తల్లిదండ్రులకి, ఊరికి, గ్రామానికి, మన మండలానికి, జిల్లాకి ఆ పేరుని ఎట్లా తీసుకురావాలో ఈ రోజు ఆ గౌడులలో మా శ్రీకాంత్ గౌడు ఆదర్శంగా నిలవబోతున్నాడు, నిలిచిండు కూడా. ప్రతి ఊర్లో మన విగ్రహాలకు గాని దేనికి గాని ఆపదైనా సంపదైనా ఈ రోజు గౌడ జాతిని మొత్తం ఆదుకునే స్థాయిలో మా తమ్ముడు ఎదిగినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినందుకు మున్ముందు కూడా మా తమ్ముడు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, వారికి ఆ భగవంతుడు, ఆ కంఠమహేశ్వర స్వామి, సురభాంబ ఆశీస్సులు దండిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జనగామ గోపా జనగామ జిల్లా పక్షాన, జనగామ గోపా జనగామ జిల్లా అధ్యక్షుని నేను, జనగామ జిల్లా పక్షాన మా తమ్ముడికి అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.